శ్రేష్ఠ అని ప్రత్యేకంగా అడగమన్నారు నన్ను ఈ క్వశ్చన్ ఎలాగ నేనే రైట్ పర్సన్ అని నువ్వు చూస్ చేసుకున్నా అడగమన్నారు ఇట్స్ నాట్ మై క్వశ్చన్ ఐ నో ది ఆన్సర్ బట్ దే మస్ట్ ది దే వాంట్ టు నో యు టెల్ దెమ్ ఐ హ్యాడ్ పీస్ మోర్ ఇంపార్టెంట్లీ ఐ వేయిటెడ్ ఫర్ మ్యాన్ ఆఫ్ గాడ్ దేవుని సేవకుని కోసం నేను ఎదురు చూశాను ఎప్పుడైతే మా మమ్మీ డాడీ వాళ్ళకి ఈ సంబంధం వచ్చిందో వచ్చిన చాలా రోజులు తర్వాత వి ప్రేడ్ అండ్ వెన్ వీ స్పోక్ అండ్ వెన్ వీ డి డిసైడెడ్ అప్పుడు కూడా ఐ వర్ స్టిల్ ప్రేయింగ్ మీకు కూడా చెప్పాను కదా వెన్ ఐ ఫస్ట్ స్పోక్ టు యూ దేవా ఇది నీ చిత్తమా కాదా అని చెప్పి సెవెన్ డేస్ నేను ఫాస్టింగ్ ఉండి ఆల్మోస్ట్ సెవెన్ డేస్ ఫాస్టింగ్ ఉండి కన్నీటితో ప్రార్థన చేశాను లాడ్ లెట్ దస్ నాట్ బి అ ఫెయిలియర్ లెట్ లెట్ దస్ నాట్ బి అ మిస్టేక్ అని చెప్పి నేను ప్రేయర్ చేసుకొని ఐ ఆస్త్ లాడ్ ఇదే కనుక నీ చిత్తం అయితే నువ్వు నాకు వాక్యం ద్వారా మాట్లాడు ప్రభా స్పష్టంగా నాతో మాట్లాడు నాకు పీస్ దయచేయ అని చెప్పి నేను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు గాడ్ స్పోక్ టు మీ త్రూ దిస్ వర్డ్ ఐ హ్యావ్ సెంట్ దెమ్ ఫర్ దే హ్యావ్ కమ్ టు మీ కమ్ ఫ్రమ్ మీ గో విత్ దెమ్ అని వచ్చింది నేనే వారిని పంపాను వారితో నువ్వు వెళ్ళాలి అని చెప్పి ఇంకా ఐ డి నాట్ బ్యాక్ ఆఫ్ ఐ ఫెల్ లైక్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ పీస్ ఉంది చాలామంది అడుగు అడుగుతూ ఉంటారనమాట ఎందుకని ఎలా తెలుస్తుంది దేవుని చిత్తం అని అసలు దేవుని చిత్తం అనే దానికి బేసిక్గా బేసిక్ దేవుని చిత్తం ఒక కామన్ చిత్తం అందరి పట్ల దేవుని దేవునికి ఉంటుంది కదా అందులో అవతల వ్యక్తి లేకపోతే మనం పెళ్లి చేసుకోవాలనుకునే వ్యక్తి వచ్చిన సంబంధము వాళ్ళు దేవుని సేవిస్తున్నారా దేవుని ప్రేమించేవారా దేవుని మహిమపరిచే జీవితము కుటుంబం ఉందా లేదా దట్ ఈస్ ద కామన్ వెల్ అఫ్ కోర్స్ మీ ఫ్యామిలీ మాకు చిన్నప్పటి నుంచి తెలుసు మామయ్య గారు కానీ అందరూ చిన్నప్పటి నుంచి తెలుసు వద్దన కానీ తన సాంగ్స్ కానీ తెలుసు అయితే మీ ఫ్యామిలీ చాలా భక్తిగా చాలా పీస్ఫుల్గా ఎవరితో ఏ ఇబ్బంది లేని ఫ్యామిలీ అని చెప్పి మాకు ఎప్పటి నుంచో తెలుసు అది కాకుండా ఐ వాంటెడ్ పర్సనల్ కన్ఫర్మేషన్ ఫ్రమ్ ద లాడ్ అండ్ ఐ గోట్ ఇట్ ఫ్రమ్ హిమ్ ప్రైజ్ క్వశ్చన్ అడగలేదు ఇంకేం క్వశ్చన్ లేదు